నెల్లూరు జిల్లా సోమశిలలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. సోమశిల డ్యాంను ఆయన పరిశీలించారు. ఇక మ్యాప్ పాయింటింగ్ ద్వారా సోమశిలకు జరిగిన నష్టాన్ని చంద్రబాబు వివరిస్తున్నారు ఇంజనీరింగ్ అధికారులు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మెయిన్గా ఇప్పుడు అక్కడ రాక్ కనిపిస్తుంది కదా సార్, అదంతా కూడా ఒరిజినలీ కాంక్రీట్లో కవర్ అయి ఉండేది సార్ అది. సో 2020 నుంచి వరుసగా 3 ఇయర్స్ ఫ్లడ్లో అది మొత్తం వాష్అవుట్ అయిపోయింది సార్. అట్లాగే ఈ కింద కూడా ఈ సైడ్ ఇవన్నీ కూడా కాంక్రీట్ అంతా వెళ్ళిపోయి కవర్ అయిపోయి ఆ రాక్ కూడా అది డీప్గా కవర్ అయిపోయింది సార్. ఈ బెడ్లో కూడా almost some 9 to 10 meters deep case cover అయిపోయింది సార్. సో ఇప్పుడు దీనికి 99 క్రోర్స్ తోటి శాంక్షన్ అయింది సార్. ఇది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు, వర్క్ కూడా అసైన్ చేశారు సార్. 21 క్రోర్స్ వర్క్ జరిగింది, 25% వర్క్ జరిగింది సార్. మిగిలింది మనము నవంబర్కి మనము we are expecting monsoon sir. ఈ లోపలే మనము మ్యాక్సిమం ఎక్కడ ఎక్స్పోజర్ లేకుండా అన్ని కవర్ చేసేయాలి సార్ ఫస్ట్. దీని మీద మళ్ళీ reinforced concrete apron 0.6 meter thick వస్తుంది sir entire layer. So including స్టార్టింగ్లో ఉన్నది కూడా రీప్లేస్ చేయాలి సార్, అది కూడా ఎగ్జామిన్ చేస్తాం సార్. సో ముందు ఏదైతే ఎక్స్పోజ్డ్గా రాక్ ఉందో అది ఈ సైడ్ వాల్ కూడా కట్టాలి సార్. ఇక్కడ ఇవి ముందు ప్రియారిటీ ఇస్తాం సార్. ఇచ్చిన తర్వాత రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ అప్రాన్ కూడా ఒక సైడ్ నుంచి మొదలు పెడతాం సార్.
ఆ ఫ్లడ్ అప్పుడు
Sir sir.
టైమ్లీ చేయకపోతే sir it will travel back.
You complete it. అనుకున్న వార్ ఫుటింగ్ చేసేయండి. ఉంది ఎమర్జెన్సీ.
ఈ వాల్ సార్, ఈ కాంక్రీట్ వాల్ పైన వచ్చి ఈ టెంపుల్ అట్లా వెళ్ళిపోయింది సార్ రివర్లో. వాల్ దాటి వచ్చింది ఫ్లడ్.
యా,
ఈ రెండు అప్పుడు దెబ్బతిన్నాయి సార్.
రైట్.
Next we will go to the apron, sir. You can proceed to the bus and then see the
ఇంకేమైనా చూడాలా?
ఇంకా చాలా అది కనబడుతుంది సార్ క్లియర్గా ఏప్రాన్.
చూసుకోండి, మనుషులు చూసుకోండి, సెక్యూరిటీ మీరు.
సో మరి ఇక్కడ నుంచి అటు చూస్తే వాటర్ లెవెల్ గేజ్ ఉంది సార్. ఈ లెఫ్ట్ సైడ్ వాటర్ గేజ్ ఉంది సార్.
ఇప్పుడు 9 దగ్గర ఉందా? 9.11.
Yes sir, 90.
అవును సార్.
మనకు 100.58 sir total. ఇప్పుడు 90 ఉంది సార్.
ఎంత?
90, 90 sir.
90 sir.
90నా?
అవును సార్.
అవును సార్, 91, 92, 93.
25 TMC ఉంది సార్ టోటల్ ఇప్పుడు ప్రజెంట్.
ఎవ్రీ 10 పాయింట్స్ ఎంత పెరుగుతుంది?
సార్ ఇక్కడ మనకు ఒక 6 ఇంచెస్
పైకి పోయే ఎక్కువ వస్తుంది సార్.
కాదు, ఎక్కువ అవుతుందని నాకు కూడా తెలుసు.
పైకి వెళ్ళే కొద్దీ ఇంకా ఎక్కువ వస్తుంది.
ఎంత అవుతుందని, ఎంత వస్తుందని అడుగుతున్నా.
సార్. మనకు ఏరియాని బట్టి ఇది కొంచెం పెరుగుతూ ఉంటుంది సార్. పైకి వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ ఒక టీఎంసీ వస్తుంది సార్.
అదేనే, నువ్వు ఇంజనీర్ కదా, నిన్ను అడుగుతున్నా.
అదే అవునవును సార్.
ఎంత ఒక పాయింట్ పెరిగితే ఎంత పెరుగుతూ ఉంది? ఆ విధంగా 8, ఓకే, 9కు వస్తున్నావు.
అవును
ఎక్కడికి ఫుల్ రిజర్వాయర్ ఎక్కడి దాకా వస్తుంది? 90,
100.58 sir, 78 TMC, 100 point ఇంకా
100 అనుకోండి సార్.
100.
పైకి వస్తుంది సార్ వాటర్ ఇంకా.
100 అయినప్పుడు నీకు ఒక ఐడియా వస్తుంది కదా. 100 అంటే 95, అది
అవును సార్, అవును అవును సార్,
ఇంకొక 5 మీటర్లు,
95.5, ఇంకా పైకి ఆరు దాకా వస్తుంది.
5 మీటర్లు వస్తుంది సార్.
అక్కడ దాకా వచ్చినప్పుడు ఎవ్రీ పాయింట్కి ఎంత వస్తుందో you must have a calculation కదా.
అవునవును సార్, అవునవును సార్.
నువ్వు ఇంజనీర్ కదా, వీళ్ళంటే పాలిటీషియన్లు, నువ్వు ఇంజనీర్వి, నీకు ఐడియా ఉండాలి కదా.
15 సెంటీమీటర్లు ఒక టీఎంసీ ఆఫ్ వాటర్ దొరుకుతుంది సార్. 15 సెంటీమీటర్స్ మనకు ఒక టీఎంసీ వాటర్
యూనిఫామ్గా రాదు కదా, కింద నుంచి పైకి పైకి పెరుగుతుంది కదా.
యూనిఫామ్ రాదు సార్ అది సార్. పైన టాప్ డౌన్. అవును సార్, అదే సార్.
మరి నేర్చుకోవాలి కదా. ఎంతవరకు మీరు సబ్జెక్ట్లో మర్చిపోయారు సబ్జెక్ట్ అందరూ.
కన్వర్షన్.
అందుకే మీకు మళ్ళీ రివైజ్ చేస్తున్న పాఠాలు గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ. Must be thorough with the subject. ఇక్కడికి వస్తానే మీరు కూడా మనుషులు వచ్చినప్పుడు వాళ్ళు స్టడీ చేసి పర్ఫెక్ట్గా తయారు కావాలి. ఏది వచ్చినా కూడా క్యాజువాలిటీస్ చూసుకోవడానికి.
సర్ఫేస్ అంతా బాగుంది. తర్వాత కాంక్రీటింగ్ చేశారు. అదంతా అదే రకంగా ఉండింది ఈవెన్గా. ఇక్కడ మొత్తం ఎగిరిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఆ బ్యాలెన్స్ కూడా నిలవదు సార్. దాన్ని కూడా మళ్ళీ తీసివేయాలి మన వాళ్ళు. దానికోసం ప్లాన్ చేశారు.
Okay.
Temple tourism blocks.
అదే
టూరిజం ప్రాజెక్ట్ కూడా ఉంది సార్. సెంట్రల్ గవర్నమెంట్ టూరిజం ప్రాజెక్ట్లో అది పెట్టారు సార్. అప్పుడు బిల్డింగ్స్ అన్నీ కట్టారు. తర్వాత యూజ్ లేకుండా ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు అవి కూడా డ్యామేజ్ అయ్యాయి. టోటల్గా బ్లాక్ అయిపోయాయి ఇక్కడ. టెంపుల్ అయితే వాష్ అవుట్ అయింది. శివాలయం దుర్గా
యా,
సైడ్ కూడా వాల్ కట్టాలి సార్. అక్కడ రాక్ ఎక్స్పోజ్డ్గా ఉంది కదా సార్, దీని ఎదురుగుండా ఉంది కదా సార్ రాక్ కనిపిస్తుంది.
ఇది కంటిన్యూగా లాస్ట్ వరకు తీసుకెళ్ళాలి. ఈ వాల్ కంటిన్యూ చేయాలి, అంతేనా?
కంటిన్యూ అవును సార్. ఎంత హైట్ కాదు, బట్ తక్కువ అప్రాన్ హైట్కి మనం వాల్ కడతాం సార్.
సమ్ అప్రాన్కి ఈక్వల్గానే కట్టాలి.
కడతాం సార్, సో that ఆ రాక్ కూడా మన ఎరోడ్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తాం సార్.
దానికి ఈక్వల్గా అంటే కూడా కొంచెం పై ఎక్కువ కడితే ఈ నీళ్లు మళ్ళీ దాని మీద పడకుండా ప్రెషర్ లేకుండా ఈ నీళ్లు పేరలుగా వెళ్ళిపోయే పరిస్థితి రావాలి స్ట్రీమ్ లేక్. అదిలే టెక్నికల్గా ఇటు
అలా చూస్తాం సార్.
ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి పెట్టారు?
కింద.
కింద
ఉంది సార్.
ఉంది అది శివాలయం దగ్గర ఉందా?
శివాలయం సార్. శివాలయం దగ్గర ప్రైవేట్ కట్టి ఉన్నాం సార్.
ఓకే.
ఫస్ట్ ఏప్రన్ సార్. ఏప్రన్ అక్కడ డ్యామేజెస్ చూస్తాం.
ఇప్పుడు టైం ఎంత?
ఇప్పుడు ఆ ఏప్రన్ అది అవసరం లేదంటే will skip sir.
నో,
ఇక్కడ నుంచి చూసినాం
కాదు కాదు, నేను పోవడానికి నాకు మళ్ళా టేక్ ఆఫ్ దానికి ఎంత టైం ఉంది?
almost 15 minutes late. So you have seen the apron, sir. So we'll take you to directly to the third point, sir, after skipping the second time. And then we have a public program, sir, 30 minutes.
Okay,
We'll do that. HLC, third point.
నమస్కారం.